ఒక బ్యూటిఫుల్ వీడియో. ఏంటి సార్ ఇప్పుడు కలెక్షన్?
చెప్పా కదా ఆవు నెయ్యి అని చెప్పా కదా, దాంట్లో హెవీ క్వాలిటీ వచ్చింది.
ఓకే ఓకే
ఎన్నపోస శారీస్ డిఫెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఆహాహా
ఐదున్నర టు ఆరున్నర
ఓకే, బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు. అంటే డిఫెక్ట్ అంటే ఏంటి? మిస్ ప్రింటేనా?
అంతే, ఉండవు.
డ్యామేజ్ ఏమి ఉండదు కదా? ఓకే, డ్యామేజ్ అయితే ఉండదండి. ఓకే, సార్ చెప్పారు డ్యామేజ్ ఉంటుందంటే ఉంది అని చెప్పేస్తారు, లేదు అంటే ఇక లేనట్టే పక్కాగా మనము కళ్ళు మూసుకొని నమ్మేసేయచ్చు అనమాట, అంత పక్కా ఉంటుంది.
క్లాత్ చూడండి,
క్లాత్ అయితే వెన్నపూస ఆవు నెయ్యి ఎందుకన్నారంటే ఈ మూమెంట్ మీకు అర్థమవుతుంది కదా, అంత జారిపోతూ ఉన్నాయండి శారీస్ అయితే. కొన్నిటికి ఈ విధంగా మనకు వర్క్ కూడా లేస్ వర్క్ అయితే వచ్చింది చూడండి. ఇలా క్వాలిటీ అయితే మాత్రం మంచి క్వాలిటీ సార్. జార్జెట్ కదా ఇది, హెవీ జార్జెట్.
ఫ్యాన్సీ కూడా వస్తుంది ఇందులో.
ఓకే, వీటిలో ఫ్యాన్సీ మోడల్ టైప్ కూడా వస్తాయి అన్నమాట. నైస్ అండి. కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సార్ ప్రైస్ చెప్పలే,
Three hundred.
only three hundred rupees. Okay, the best ప్రైస్లో మీకు డైలీ వేర్ పర్పస్కి అయితే మాత్రం ఈక్వల్ టు కాటన్ శారీస్ లాగా మీరు వేర్ చేయొచ్చండి. చాలామంది ఏంటంటే కొంచెం మిడిల్ ఏజ్ అయినా లేకపోతే ప్రతిసారి కాటన్ శారీ వేర్ చేయాలి, మెయింటైన్ చేయాలంటే కష్టం కాబట్టి ఇలాంటి శారీస్ ఏంటంటే ఈక్వల్ టు కాటన్ లాగా మనకు చక్కగా సరిపోతాయి అన్నమాట. అండ్ ఇది మనకు బాందిని డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఈ డిజైన్ కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality ఉంటుందండి. భలే ఉందండి ఈ చీర అయితే మాత్రం. స్మాల్ డిజైన్ వస్తుంది, డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ శారీ. అండ్ ఇది మనకు డార్క్ వైన్ కలర్ కాంబినేషన్, ఫ్లవర్స్తో వచ్చిన డిజైన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. And next beautiful sari super. And మరొక beautiful sari orange. Okay, defect అనేది ఇలా మీకు మిస్ ప్రింట్ వచ్చింది చూడండి ఇక్కడ. సో ఇవన్నీ ఆరు యాభై అంటే ఇవన్నీ అండి కంప్యూటర్ చెకింగ్ ఉంటాయండి.
అది లేకపోతే ఆరు వందల యాభై రూపాయలండి.
సో చిన్న మిస్టేక్ ఉన్నా రిజెక్ట్ అయిపోతుంది శారీ అనేది. సో అందువల్ల మాత్రమే ఈ కాస్ట్కి అయితే పాసిబుల్. సగానికి సగం మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వచ్చినట్లే అనమాట
రెండు ముక్కల చీర మూడు వందల యాభై రూపాయలండి ఇది ఈ క్వాలిటీ.
ఈ క్వాలిటీ మనకు. రెండు ముక్కల చీరే ఆ కాస్ట్
అది కూడా మళ్ళీ ఐదు పాతిక వస్తుంది రెండు ముక్కల చీర. ఇది ఐదున్నర టు ఆరున్నర,
మనకు ఐదున్నర అంటే బ్లౌజ్ రాకపోయినా ఐదున్నర అంటే పెద్ద చీర, చక్కగా పెద్ద చీర వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్.
ఇక ఆరున్నర వచ్చింది అనుకోండి విత్ బ్లౌజ్తో అనమాట. ఇలా మనం ఏదన్నా ప్లెయిన్ బ్లౌజ్ ఈ కలర్లో మనము అట్లా తీసుకున్నా కూడా బాగుంటుంది.
ఈ శారీ ఓపెన్ చేయమంటారా?
చేయండి సార్, బాగుంది కలర్ కూడా చాలా బాగుంది. ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయండి ఇవన్నీ కూడా మనకు పేస్టల్ కలర్ షేడ్స్ అయితే వచ్చాయి. సూపర్. అండ్ బ్లౌజ్ దీనికి చక్కగా బ్లౌజ్ వచ్చింది, బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు పాటు వస్తుంది, పళ్ళు ఈ విధంగా. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
నైస్. అండ్
బై మిస్టేక్ ఇన్ని చీరలు ఏమైనా డ్యామేజ్ తగిలింది అనుకోండి, నాకు కాల్ చేయండి, దాని సొల్యూషన్ ఇస్తాను నేను.
ఓకే ఓకే మీకు ఏదన్నా అవును, ప్రతిసారి చెక్ చేయడం అంటే అది పాసిబుల్ కాదు కాబట్టి ఒక్కవేళ మన అదృష్టం అనుకొని మనకి ఏదన్నా వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు కాల్ చేసి చెప్పండి, సార్ ఇట్లా డ్యామేజ్ వచ్చిందండి అని చెప్తే దానికి ఏంటి అనేది సార్ సొల్యూషన్ చెప్తారు.
అన్ని చీరలు చెక్ చేయలేం కదా మనం.
అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ, దాదాపుగా రాదు, డ్యామేజ్ అయితే రాదు. ఒక్కవేళ ఎవరికన్నా వస్తే బాధపడక్కర్లేదు అనమాట. వైన్ కలర్ కాంబినేషన్తో ఉంది ఈ శారీ కూడా, super. And next beautiful sari అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ that moment కూడా మీరు చూడొచ్చు, మంచి fine quality, heavy georgette fine quality వస్తుంది. బందినీ డిజైన్ వస్తుందండి ఇది వచ్చేసరికి. అండ్ మరొక beautiful sari, super colour combinations అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, డిజైన్ కూడా మీకు మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి. లైట్ వైలెట్ కలర్ షేడ్, ఇది కాఫీ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్యూటిఫుల్ బ్లాక్ అండి, ఎంత బాగుందో బాందిని డిజైన్తో. అండ్ మనకి ఇది ఆనియన్ కలర్ వస్తుంది అనమాట, onion pink, red colour with mango pattern design వస్తుంది. ఇది ఆలివ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది మెరూన్ కలర్ కాంబినేషన్, బాగుంది కలర్ కాంబినేషన్. ఫ్లవర్స్ చూసారా చక్కగా ఉంది, ఒక వాల్ పెయింట్ ఆ టైప్లో ఉందండి. ఇది zigzag design type, geometric style వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్. బయట మీరు ఎక్కడ ట్రై చేసినా ఈ కాస్ట్లో అయితే అసలు పాసిబుల్ కానే కాదండి. హెవీ జార్జెట్ వస్తుంది మీకు, చాలా స్మూత్గా. ఇది చూసారు కదా, మరక వచ్చింది ఇక్కడ, అది ప్రాబ్లం అనమాట, ఇంకేం ఉండదు మీకు. ఇది bandhani design with cross design వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ స్మాల్ ఫ్లవర్స్తో డిజైన్ అండి. ఇది ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. Grey colour combination, leafy pattern design వస్తుంది. లీఫీ ప్యాటర్న్లో రెడ్ కలర్ అండి ఇది వచ్చేసరికి. ఇది క్రాస్ డిజైన్ విత్ దీనికి కూడా మనకు ఇలా లేస్ వర్క్ టైప్లో గోటు ఆ టైప్లో వచ్చిందనమాట, బాగుంది. అండ్ మరొక beautiful sari, dark maroon colour కాంబినేషన్లో డైమండ్స్తో వచ్చిన డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ ఫ్లవర్స్తో వచ్చిన డిజైన్ అండి. అండ్ మరొక rare colour and smooth finish. And మరొక బ్యూటిఫుల్ సారీ. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. Gunturకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అనేది అప్పుడే మీకు క్లియర్లీ తెలుస్తుంది. అండ్ మీరు ఈ డిజైన్స్లోనే కాదు, మంచి మంచి కలెక్షన్స్ అనేది చూడొచ్చు అనమాట వీరి దగ్గర నుంచి. సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఆనియన్ పింక్లోనే మరొక beautiful design, leafy pattern design వస్తుంది. శారీ మూమెంటే అర్థమైపోతుంది కదా మీకు ఎంత స్మూత్గా ఉంది అనేది. That price కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇది మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుందండి. అండ్ స్మాల్ ఫ్లవర్స్లోనే ఇది maroon colour combination, light brasso మీద వచ్చే బ్రాసో శారీస్కి వచ్చే డిజైన్ అనమాట. ఇది స్నఫ్ కలర్ అండి. ఇందులో రెడ్ చూసాం ఇందాక. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి grey colour combination, small design, leheriya pattern వస్తుంది. ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అసలు జారిపోతున్నాయండి శారీస్ అయితే మాత్రం, చాలా బాగున్నాయి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీరు వాషింగ్ మిషన్లో కాదు కదా, బండకి బాదినా కూడా చీరలు అయితే ఏం కావు. మీకు బోర్ కొట్టేసి అబ్బా ఎన్ని రోజులు కట్టుకుంటా మీ చీరలు అని పక్కన పెడితే తప్ప ఈ శారీస్కి ఇంకా పోయేదేం లేదనమాట. కలర్ పోదు, డిజైన్ పోతుంది అని భయం అవసరం లేదు, అంతా బాగుంటాయి.
ప్రజెంట్ ఎండపోస్ట్ శారీస్ ఇంతవరకు
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వందలు. డోలా డిజిటల్
డోలా డిజిటల్. ఓకే, బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ అనేది వస్తుంది. కంప్లీట్ మనకు ఎయిట్ కలర్స్. కలర్స్ ఒకసారి నేను మీకు చెప్తున్నాను. బ్లాక్ కలర్ కాంబినేషన్, రెడ్ అండి, బ్లూ, నావీ బ్లూ, ఇది వచ్చేసరికి Rama green, wine colour, green colour combination, blue, and ఇది వచ్చేసరికి beautiful purple colour combination. And వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు పిక్ చూపిస్తున్నాను.
Outfit ఇలా ఉంటుంది.
సూపర్ ఉందండి. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా ఇది?
ఫ్రెష్ ఐటము మూడు వందల రూపాయలు.
Only three hundred rupees. Super.
చీర జాకెట్
ఆహా, శారీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది అండి. మనకి ఎలాంటి మిస్టేక్స్ అయితే ఏమీ ఉండవన్నమాట. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఏడు అరవై
And next beautiful sari, light weight పట్టు శారీ.
Light weight
ఓకే సార్, ఇది పళ్ళు అంతేనా? ఇది పళ్ళు వస్తుంది. ఓకే, ఈ విధంగా పళ్ళు అనేది గ్రాండ్ పళ్ళు వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీతో డిజైన్ వస్తుంది, విత్ మీనా బుటీస్ కూడా వచ్చాయండి శారీలో వచ్చేసరికి. ఎలా సార్ ఇది cost ఎట్లా?
three hundred.
Only three hundred rupees. So మీకు వచ్చేసరికి ఈరోజు వీడియో ఆఫర్ అంతా కూడా మీరు చూసినట్లయితే the best ఆఫర్లో ఉందండి. అండ్ ఇది వచ్చేసరికి బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఓకే,
ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత మంచిదండి. స్టాక్ తక్కువ ఉందండి.
స్టాక్ తక్కువ, లిమిటెడ్ స్టాక్ ఉందండి. మనము థౌజండ్ ఆఫ్ శారీస్ ఇక్కడ చూస్తేనే లిమిటెడ్ స్టాక్ అండి, బట్ ఇవి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. శారీ వేర్ చేస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. పెట్టుబడులకి బాగుంటాయండి ఈ కలెక్షన్ వచ్చేసరికి. మనం ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి ఇలా వేసుకునే దానికి కూడా సూపర్ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ జార్జెట్ శారీ ఇది.
జార్జెట్లో డిజిటల్ ప్రింట్ వచ్చిందండి, విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. బోర్డర్ కూడా మనకు స్కర్ట్ టైప్ బోర్డర్ లాగా చాలా అందంగా ఉందండి శారీ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అన్నమాట. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఇది కూడా సేమా sir?
three hundred
Only three hundred rupees అండి. ఏదైనా ఈరోజు వీడియోలో అయితే మాత్రం the best offers ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఇవాళ స్పెషల్గా మీకు వన్ డే సేల్ అనేది ఉంది. హనుమాన్ జయంతి సందర్భంగా మీకు స్పెషల్ ఆఫర్ అనేది ఉంది. చాలామంది ఇవాళ మరి టెంపుల్స్కి వెళ్ళొచ్చామండి, లేట్ అయిపోయింది వీడియో చూసేసరికి అని అంటే నెక్స్ట్ డే ఉందా సార్? సో మీకోసం అయితే సారు ఇంకొక వన్ డే కూడా ఇస్తారు, బట్ స్టాక్ అవైలబిలిటీ ఉంటే మీరైతే పిక్స్ పెట్టండి, ఏది ఉంది అని చెప్పేసి, ఉందా అవైలబిలిటీ ఉందా లేదా అనేది పిక్స్ పెట్టండి, దాన్ని బట్టి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. వీడియో పోస్ట్ చేసిన దగ్గర నుంచి మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీరు బుక్ చేసుకోండి. లేదు మీరు ఆ తర్వాత చూసినా కూడా బుక్ చేస్తే ఒకవేళ అవైలబిలిటీ ఉంటే తప్పకుండా ఇస్తారు. మీ మెసేజ్కి ఒకవేళ రిప్లై రాలేదనుకోండి వెంటనే కాల్ చేయండి. త్రీ నెంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి కదా స్క్రీన్ మీద, ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా పర్వాలేదు, మీరు చక్కగా కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్కి కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇది పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పాటు విత్ డాల్స్ డిజైన్ అనేది వచ్చింది, సూపర్ ఉందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. సో వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సరే, త్రీ హండ్రెడ్ రూపీసేనా?
three hundred
okay, మనకి వీడియో అంతా ఈ వీడియో మనకు కలెక్షన్ అంతా కూడా మంచి కలెక్షన్ అనేది ఉంటుందండి. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది లైట్ క్రష్ టైప్లో వచ్చిందండి డిజైన్ అయితే. అండ్ మరొక beautiful sari, super rare colour combination వస్తుంది. సో మంచి ఫ్యాన్సీ వర్క్స్ అయితే ఉన్నాయండి వీటిలో, కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొక beautiful colour onion pink colour combination వస్తుంది. And most trending colour combina trending saris అండి. సో అందరికీ బాగా ఇష్టపడే శారీస్, సెలబ్రిటీస్ దగ్గర నుంచి అండ్ మన వరకు కూడా రీచ్ కావడానికి రీజనబుల్ ప్రైస్లో పైథానీ శారీస్ అయితే వచ్చేసాయండి. విత్ మునియా బోర్డర్తో అండ్ బ్యూటిఫుల్ మీనాకారి బుటీస్, పెద్ద పెద్ద బోర్డర్ వస్తుంది, స్కర్ట్ టైప్ బోర్డర్ అండి. చాలా బాగుంటుంది ఈ శారీ వేర్ చేస్తే మాత్రం, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ ఉండదు, కంప్లీట్ అంతా కూడా జరీ. ప్రైస్
రేటు ఎక్కువై
తెలియదు సార్, నేనైతే అనుకుంటున్నాను
తెలియదు కోడి మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు. నేను స్టార్టింగ్ వీడియో చేసినప్పటి నుంచి అయినా లేకపోతే ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అయినా ఎక్కడ మీరు చూసినా కూడా ఈ ప్రైస్ అయితే నేను ఎక్కడ చూడలేదన్నమాట. ఇది మనకు పైతానీ శారీస్లో మునియా బోర్డర్తో విత్ అంతా కూడా జరీ వస్తుందండి, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ కాదు. నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను.
ఇలా థ్రెడ్తో వచ్చినటువంటి మీనా బుటీస్ కూడా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఓపెన్ చేసింది వచ్చేసరికి మనకు wine colour combination, grey colour most trending colour combination, next beautiful green colour combination, ఇది ఫిరోజీ blue colour combination, peacock blue colour combination వస్తుంది. లైక్ మనం రామా గ్రీన్ అంటాం కదా, అందులో కొంచెం డార్క్ ప్యాటర్న్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఎన్ని కలర్స్ వచ్చాయి కదా. ఇప్పుడు మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. సార్ ఇదైతే ఏం మిస్టేక్ అట్లా ఏం కాదు కదా, మిస్టేక్ అయితే ఏమి ఉండదండి.
ఏముండవు.
బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఈరోజు వీడియోస్ అయితే మాత్రం మీకు మంచి లో ప్రైస్ కాస్ట్లో మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేసామండి.
అవి ఇచ్చాము yellow big border.
And collection అయితే సూపర్ కలెక్షన్ ఉంది. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
next వీడియోలో కేరళ పెడతాం, ఆఫర్ పెడతాం,
Kerala cotton. Okay. And మీరు ఇంతకుముందు వీడియోలో కూడా థర్డ్ వీడియోలో చెప్పారు డిజిటల్ ప్రింట్ వచ్చినటువంటి శారీస్ and Jimmy Choo.
ఓకేనా? అదొకటేను. కేరళ కూడా ప్లేను బుటాలు వచ్చినాయి.
ఓకే
పది కొంటే ఒక రేటు, ఇరవై కొంటే ఒక రేటు, ముప్పై కొంటే ఒక రేటు, నలభై కొంటే ఒక రేటు, యాభై కొంటే ఒక రేటు.
ఓకే రీసేల్ పర్పస్కి అయితే మాత్రం the best అనమాట.
కావాలి కాల్ చేయమని చెప్పండి,
ఓకే, మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి ప్రజెంట్ అయితే స్టాక్.
చూపిస్తారండి, చూపిస్తారు.
మీరు కావాలి అనుకున్న వారు కాంటాక్ట్ చేయండి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూద్దాం.
మనకు టైం సరిపోవట్లేదు కాబట్టి టాప్స్ కూడా మేము రేపు కల్లా వదులుతాము వీడియోలు ఇవన్నీ.
ఓకే ఓకే, మీకు ఇంకేదన్నా వాంటెడ్గా కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఇంకా చాలా ఉన్నాయి టాప్స్ అన్నీ. ఇదిగోండి ఇలాగ వస్తున్నాయండి.
సో కలెక్షన్ అయితే మాత్రం మంచి. అండ్ నారాయణపేట్ నారాయణపేటలో డిజిటల్ ప్రింట్ వచ్చినటువంటి శారీస్ అండి.
నారాయణపేట
సో మీకు ఏదైనా బల్క్గా కావాలన్నా హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ మనకు జార్జెట్ అండి. ఇది మనకు ప్యూర్ జార్జెట్ శారీస్ అయితే వస్తాయన్నమాట. And beautiful saris, crush saris వస్తాయి.
crushing
అండ్ ఇంకా మీకు జిమ్మిచ్చు శారీస్ అయితే మాత్రం మంచి ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. అండ్ కలెక్షన్ కూడా అవైలబిలిటీ ఉంది. కేరళ కుట్టి శారీస్ అండి, మనకు బుటీస్తో ప్లెయిన్లో మనకి ఇప్పుడైతే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఆల్రెడీ బేళ్ళు బిల్లు వచ్చేసినాయి.
ఓకే
చెప్పాగా పది కొంటే ఒక రేటు, ఇరవై కొంటే ఒక రేటు, ముప్పై కొంటే ఒక రేటు, నలభై కొంటే ఒక రేటు, యాభై కొంటే ఒక రేటు.
ఓకే, సో ఇవన్నీ కూడా మనకు పైతానీ శారీస్ కూడా ఇంత బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. అండ్ జిమ్మిచూ కలెక్షన్లో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి.
సుష్మల పాచలు కూడా ఉన్నాయండి.
ఓకే ఓకే, ఇలా మనకు స్మాల్ మిస్టేక్స్ వచ్చినటువంటి శారీస్లో కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అనమాట.
క్యాటలాగులు వచ్చినాయి,
ఓకే, మీకు బాక్స్ ఐటమ్, క్యాట్లాగ్స్ ఇలా కావాలన్నా కూడా అండ్ కేరళ కుట్టి శారీస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
కేరళ కుటీలు అన్నీ వచ్చినాయి, సుష్మల పాచలు వచ్చినాయి ఇక్కడ.
ఓకే, సూపర్ కలెక్షన్ అండి. చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.